భారతదేశం యొక్క అభివృద్ధిని చూసి ఓర్వలేకనటువంటి భారత శత్రు దేశాలు ఏవైతే ఉన్నాయో అందులో ప్రధానమైనటువంటి దేశం పాకిస్తాన్. పాకిస్తాన్ పెంచి పోషిస్తున్నటువంటి ఉగ్రవాదం, ఆ ఉగ్రవాదాన్ని అడ్డం పెట్టుకొని భారతదేశంలో ఉన్నటువంటి శిఖరమైనటువంటి కాశ్మీర్ ఆ ప్రాంతంలో మన మహిళా మూర్తుల యొక్క సింధూరాన్ని తొలగించినటువంటి పాకిస్తాన్ ఉగ్రవాదులు అదే ప్రాంతం నుంచి అక్కడ నష్టపోయినటువంటి మహిళలు ఏదైతే గర్జించారో ఆ గర్జన నూట నలభై కోట్ల మంది భారతీయుల హృదయాలను తాకింది. నూట నలభై కోట్ల భారతీయుల యొక్క ఆ యొక్క మెసేజ్ ఆర్మీకి సంబంధించినటువంటి త్రివిధ దళాలు ఏవైతే ఉన్నావో వాటి యొక్క భుజస్కంధాలపై వేసుకొని పదిహేను రోజులు తిరగకముందే పదిహేను రోజులు తిరగకముందే నరేంద్ర మోదీ గారి యొక్క ఆదేశాలతో పాకిస్తాన్లో దాక్కున్నటువంటి ఉగ్రవాదులను బయటకు లాగి నూట నూట పదిహేను మంది ఉగ్రవాదులను అంతం చేసింది మళ్ళీ మన భారతీయ మూర్తులు. సోఫియా సోఫియా ఒకరు, వ్యోమిక ఒకరు, వీరి ఇద్దరు కూడా మన భారతీయ మూర్తులే. వాళ్ళిద్దరి చేత వంద నూట పదిహేను మంది ఉగ్రవాదులను అంతం చేశాం. అది భారతీయ సైన్యం యొక్క సత్తా. ఇక్కడ ఒక విషయం చెప్పాలి, ఏ దేశంలో లేనటువంటి యువత భారతదేశంలో ఉంది, ఏ దేశంలో లేనటువంటి మహిళా శక్తి భారతదేశంలో ఉంది, ఏ దేశంలో లేనటువంటి మేధాశక్తి భారతదేశంలో ఉంది. అలాంటి శక్తి అలాంటి శక్తి భారత సొంతమైనప్పుడు పాకిస్తాన్ అయితే ఏంటి, చైనా అయితే ఏంటంటే, ఎటువంటి శత్రు దేశం అయితే ఏంటి, భారతీయులందరూ కూడా ఐక్యమయ్యారంటే ఆ ఐక్యత యొక్క వైబ్రేషన్లో కొట్టుకుపోతారు మీ శత్రు దేశాలందరూ కూడా. అందుకని చెప్తా ఉన్నాం, దేశానికి ఎప్పుడైనా నష్టం కలిగితే నూట నలభై కోట్ల మంది వీరి జనం కాదు, వీరి సైనికులని చెప్పి చెప్తా ఉన్నాం. భారత్ మాతాకి, భారత్ మాతాకి, భారత్ మాతాకి.